రామారావుకి వెళ్తే రామారావు కూడా ఏదో నమస్కారం పెట్టి అలా షూటింగ్ చూపించి, అభిమాన సంఘాలు వచ్చాయన్నమాట. ఇంతవరకు ప్రేక్షకులే ప్రేక్షకులోంచి అభిమానులు ఉన్నారు, మీరు ప్రేక్షకుల్లోంచి ఈ కుర్రాళ్ళే అప్పుడు అభిమానులుగా పుట్టారనమాట. చాలా సంతోషం. తెలుగు సినీ సినీ పరిశ్రమ ముందుకు వెడుతుంది, మీ యొక్క సహకారంతో ముందుకు నడిపించండి అన్నాడు.
అదే. హ్మ్.
ఈ అభిమాన సంఘాల్లో అభిమాన సంఘాల స్టూడెంట్స్ కూడా అభిమాన సంఘాలు వాళ్ళే. స్కూల్ అయిపోతే ఆ సినిమా రెండోసార్లు చూశాను, నేను మూడు సార్లు చూశాను తెలుసా. మా శోభనబాబు అంటే అవతల కృష్ణ గారి పార్టీ వాడు, ఏ నువ్వు మూడు సార్లు చూస్తే నేను ఆరు సార్లు చూశాను, మా కృష్ణది, మాది పెద్ద హిట్.
ఇలా కొట్టుకుని ఉండేవాడు అప్పట్లో.
ఇలా గొడవలు వచ్చేవి. శోభనబాబు గారి సినిమా కృష్ణ సినిమా ఒక వారం రోజులు తేడాలో ఉంటే శోభనబాబు సినిమా మీద పేడ ముద్దలు కొట్టేవారు కృష్ణ ఫ్యాన్స్. కృష్ణ ఫ్యాన్స్ పోస్టర్ల మీద శోభనబాబు గారు ఫ్యాన్స్ పేడ ముద్దలు కొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. అప్పుడు శోభనబాబు గారు ఆలోచించారు, తన అభిమాన సంఘాలు వాళ్ళని పిలిచారు. పిలిచి ఉపన్యాసం చెప్పారు ఇంట్లో, నాయన అందరూ హీరోలే ఇక్కడ వచ్చిన వాళ్ళు, అన్ని సినిమాలు ఆడాలి, నేను అన్ని సినిమాలు చేయలేను కదా, ఏడాదికి వంద సినిమాలు వస్తే నేను చేయగలనా? నేను పదిహేను పదో చేయగలను, మరి మిగతా ఎవరు చేస్తారు?
ఓకే.
మీరేమైనా చేస్తారా? చేయరు కదా, మిగతా హీరోలు చేయాలి కదా. వాళ్ళని కించపరచకండి, వాళ్ళ పోస్టర్ల మీద పేడ ముద్దలు కొట్టకండి, చేతనైతే అందరినీ సమానంగా చూడండి.
ఓకే.
నా సినిమా ఇష్టమైతే రెండుసార్లు చూడండి, రెండుసార్లు చూడండి.
హుహు.
ఆ సినిమా ఇష్టం అయితే మానేయండి.
అదే.
నువ్వు కాబట్టి ఆ కృష్ణ ఫ్యాన్స్ చూస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఇది నేను మనవి చేస్తున్నాను.